తీసుకురాలేదన్నా?
అంటే తీసుకొచ్చినా అని చెప్తే నువ్వు ఇంత సంబరపడవు కానీ అందుకోసం ముందుగా చెప్పలే.
నన్ను ఏడిపియాలనే ఉంటుంది కదా నీకెప్పుడు.
తీసుకో. అరే ఏడిపియాలని కాదే, నువ్వు ఎట్లా సంబరపడతావు అని ముందుగానే చెప్పాలి. తీసుకో.
బురద ఉంది,
ఏమంటదే, మీద కవర్ ఉంది.
నా తెలియదు, నేను చేయగడుకోనత్తా, నువ్వు పట్టుకురా.
సరే పాము,
దా.
మంచిగుందా?
అమ్మ నా చీర మంచిగా ఉంది.
నీకోసం పట్టుకొచ్చిన.
చిట్టి చీర.
ఓరి నీ అమ్మ, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తానేమైందా నువ్వు కూడా?
అది నా చీర.
నీ చీరనే, నా చీర కాదు. నేనన్నా కట్టుకుంటానా? పో, నీ చీర ఎటు పోదు కానీ పో, ఆ బోదాట్ల కట్టుకుని రాపో. జల్లిరా.
ఆగు, నా చీర
నీ చీర ఎటు పోతలేదు, ఇగో మంచిగా ఉందానే?
మంచిగా ఉంది.
ఏ గంతగానో నచ్చిందా అని అప్పటికెళ్ళి చీర చీర అంటున్నావు. మేము ఎప్పుడు కొనియాలి
మా బాప ఎందుకు కొనియాలే? మా బాపు బొచ్చడు కొనిచ్చిండు.
మరి? బొచ్చడి కొనిస్తే ఈ చీర మీద అప్పటికెళ్ళి గంతగానో అదైతానే ఎందుకే?
ఫస్ట్ పండగ కదా, మా పవీన్ కొనిచ్చిండు కదా, అందుకే.
అంతే అంటావా?
పా పవీను, పవీను, గి తాడు ఎన్ని రోజులు వేసుకోవాలి?
ఏంది ఎన్ని రోజులు వేసుకోవాలంటే నేనేం చేయాలనే?
నిన్న చీర అనగానే చీర తెచ్చినావు, ఆ పుస్తల తాడు కూడా చేపియచ్చు కదా.
చీర అంటే ఐదు వందలు పెట్టి కొనుక్కొచ్చిన, పుత్తల తాడు అట్టుగానే అవుతా అదే రెండు లక్షలు కావాలి. నా ఇల్లు అమ్మినారా అది రెండు లక్షలు.
ఇంకా బంగారం కోసం ఇల్లు అమ్ముతారా? ఎన్న అప్పు తెచ్చి కొనియరాదు, రేపు పండుగోలు వేసుకుంటా. మా ఇంటికి పోతే ఎట్లుంటుంది?
ఇప్పుడు మీ ఇంటికి వేసుకోపోతందుకు నేను బంగారం కొన్నా నానే? నువ్వు గమ్మతున్నావు పట్టు. మీ బాప వచ్చి పండగ పిలిచిండు, ఇక నువ్వు అప్పుడే ఉరుకులాడుతున్నావా? ఎవరైనా పిలవని పేరంటానికి పోతారా అనే? మీ అయ్యను నువ్వు వేరే ఏంది? ఏమైనా పెళ్ళిళ్ళు అయితే పిలవని పేరంటానికి పోయి మంచిగా బగ్గ తినచ్చిరేంది?
ఊరికి నా వారెత్తు ఏమో వాళ్ళ అయ్యా రాగ రమ్మని విలువక ముందుకే ఏమో బంగారం వేసుకొని పోతుందట.
మేమేం పోము, మేమెందుకు పోతాం పిలువని పేరంటానికి?
ఓ మీ బాబు విలువైన ఉరుకులాడుతున్నావే,
మా బాప వచ్చి మనల్ని పిలుస్తాడు సరేనా?
చూస్తా కదా మీ బాబు ఎంతగానో పిలుస్తాడో వచ్చి.
మా పిలుస్తాడు, ఎందుకు పిలవడు? ఈయన ఆగుతలేడు.
మీ బాబు ఈ పండగకు బంగారం మట్టెలు చేపోయానుకో అప్పుడు చెప్తావు నీ పని.
మా చెప్తావు పో.
చెప్పకపోతే మీ నీ నీకు భయమా మీ అయ్యకు భయమా?
ఏ భయపడవా నాకు? ఏ భయపడవా నాకు?
భయపడతాడు. ఆ కుర్ర అనుకుని మూత తగలుతాయి అనుకుంటాను మళ్ళా మాట్లాడకుండా.
అద్దా నేను కూడా కాలుతా.
ఊరికిన వారెత్తు వాళ్ళ అయ్య అత్తరాట ఏమో బంగారం కొని అన్నట అలా బంగారం ఇంటికి.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
ఏంటిదే ఎక్కదక్క మాట్లాడకు చెప్తానా, నీకు నాకు లొల్లి మరి.
ఏంది అరుతున్నావు?
సరేరా, నేను వాళ్ళని పిలుచుకొని అత్త. ఉన్నారో ఇంటికాడ అని అంటారా? పండగ పూట ఏమంటారు చూద్దాం, పోయి అయితే పిలుచుకొత్తా.
ఏమాయే అయిందా
అయితన్నయ్యే పొద్దుగాల చెప్పినా గా ఆవు పెండ తేపోయా అని తెచ్చినావా?
చెప్పను కానీ నీకేమైంది? నువ్వు తెత్త అయిపో కదా.
ఏమైందనంటే గా ఒక్క ముగ్గుకు గింత సేపు చేస్తావే?
ఒక్క ముగ్గ చూసేవురా, ఎంత పెద్ద ముగ్గో. కలర్లు వేయద్దా
బాగానే చేస్తాను. అది ముక్కు ఒకటి ఉంటే మూ మూత ఒకటి ఉన్నట్టు వస్తుంది అది ముగ్గు.
మరి నువ్వు వేసేవద్దా?
నాకు ఏ వచ్చినాక ఇక నువ్వే కావాలి పిల్లవు. జల్లి కానీ
నాది అయిపోయింది, నీదే లేటు.
నువ్వైతే కానీ ఇంకా పసుపు కుంకుమ తీసుకురా.
తెత్తాగు.
జల్లిదే ఇక అయిపోయినాయి.
అయ్యో
అవి పెట్టు. ఇంకా రేణగాయలు తెచ్చినావా?
తేలేదు.
నీకు ఏది పని సాధన అవుతుంది?
అయ్యి ఏడున్నాయి చెప్పు, చెట్టుకి అడిగి పోవాలి.
ఇంకా మళ్ళొక్కలే చెట్టుకుంటేనే ఉండే
నువ్వు పోయిరా పో మెల్లగా.
అన్నీ నేనే తెస్తానే, నువ్వు ఇంటికాడ మంచిగా ఉండు. నీ రేణగాయలు తేలే మక్కలా నడకొచ్చినావా?
మక్కలు ఉన్నాయి,
పోరిగిన ఏడు మీ బాపేడే? మీ బాప పిలుస్తాడని బాగానే అంటే కానీ ఏడు మీ బాపేడి?
మంచి పెట్టు. అత్తడు అవుతావా ఆగవా?
పొద్దుకి వస్తాడా? పండుగ అయిపోయినాక వస్తాడు కావచ్చు.
అయ్యో పని మావుతలేదా మామని చూసేదాకా?
మీ మీ అయ్య చూస్తే నాకేమవుతుంది? మీ అయ్య రాగానే మొత్తం ఇక అయ్యే బాబా అని ఉరుకులాడుతావు నువ్వు, నేను కాదు. ఇలా మాకు పండుగనే. తెల్లగాళ్ళు నాటుకోళ్ళు పొట్టు పొట్టిగా ఊపుడే.
ఊపేపా బాగా.
మరి ఏమనుకుంటాను?
గిది నీకు పెట్టావు.
ఏ పెట్టుపో, ఆడ రెండు పెట్టుపో. చికెన్ దేవన్నా మటన్ దేవన్నా?
చికెన్ ఎందుకు? అటు పోమా,
మీ అయ్య విలువైంది ఎట్లా పోతావని నీకు కొద్దిగా అనిపిస్తలే ఆయన పోరి.
పిలుస్తాడా?
ఏం పిలుస్తాడు మీ అయ్య? మీ అయ్య పిలుస్తాడు, నేను చూస్తా. మళ్ళీ మీ అయ్య పిలవకపోతే ఏడవద్దు చెప్తాను నేను.
నేనేం ఏడవలే.
చిట్టి
ఆ బాపు ఇప్పుడే వస్తున్నావా?
ఇప్పుడే వస్తానా. అల్లుడు ఇంట్లో ఉన్నాడా రా?
లేడు బాపు, ఊళ్ళకి వేయండి ఇప్పుడే.
ఊళ్ళకి పోయిండా? ఎందుకు?
ఏమో బాపు, ఏమో పనుందని ఊళ్ళకి వేయండు.
చికెన్కి అయితే పంపలేదుగా.
చికెన్కి అయితే కాదు బాపు, ఏదో పనుందని వేయండు.
మరి తేనైతే తేడుగా చికెను.
ఏ తేడు బాపు.
తేడా అద్దాను.
చెప్తా బాపు.
ఇంటికి వచ్చినాక ఇద్దరు రాలి, నేనే తెస్తా చికెను. అల్లుడు వచ్చినాక తీసుకుందా ఇంటికి.
ఆయన వచ్చేదాకా ఉండలేవే,
ఉండన్నారా?
మళ్ళీ చెప్పలేదని అలుగుతాడు. అదంత బాధ మనకెందుకు చెప్పు.
ఎప్పుడు వస్తాడో ఏమో.
ఏ తొందరనే అత్తనన్నాడు, అత్తడు కావచ్చు. జరసేపు కూర్చున్నావు.
చెప్పని వస్తాడంటవారా?
గీ హోటల్ దాకా వేయండు బాపు, తొందరనే అత్తడు.
ఏమో. తానం చేసిపోయిండా రా?
తానం చేసిండు పొద్దున్నే.
పొద్దున్నే చేసిండా? ఎప్పుడు వస్తాడో ఏమో. ఇంకో నేను ఇంటికి పోయి చికెను అవన్నీ రెడీ చేసి ఉంటా, మీరు మెల్లంగా రాలి.
ఏ అత్తడు ఆగు బాపు, ఎందుకు తొందర పడతాను? పోము అందరం కలిసి. మళ్ళీ నువ్వు చెప్పకుండా పోతే లొల్లి పెడతాను నాతోని.
అరే హోటల్ కాడికి పోయిన వాళ్ళు రారా, నీకు తెలియదు. అయితే కానీ చిట్టి, తాడుని మట్టెల గురించి అడిగిండా రా అల్లుడు?
నిన్ను అడిగిండు బాపు.
అడిగిండా? లొల్లి పెడతాడా రా ఇవాళ ఏమన్నా?
ఏమో బాపు తెలియదు, అదే పెడతాడు కావచ్చు.
ఇవాళ ఒక్కరోజు లొల్లి పెట్టకాను.
చెప్తా.
వచ్చినాక కొంచెం బుర్రకిచ్చి తీసుకురా.
సరే నువ్వు ఉండు బాపు, నువ్వు కూడా ఒక మాట చెప్పు.
నేను పోతా. ఏమో లొల్లి కొడితే మళ్ళీ బాధ అనిపిస్తుంది రా. మెల్లగా పోయి
సరే బాపు, సరే.
పోయేస్తాం మరి, తీసుకుందా
సరే తీసుకొస్తా.
మరి పోయా.
సరే బాపు.
అవ్వా ఒక్కొక్కరు అలుకు నిండా ముగ్గేసిర్రు. మా అనిత ఒక్క ముగ్గేసి నెరవేడాడు చేసింది పోరి. పోరికి నా వారెత్తాం. అవునే అనిత, ఊరోళ్ళు అందరు చూసినావా?
చెప్పు.
పోరి నీ యొక్క అలుకు నిండా ముగ్గేసుకున్నారు కాదు, నువ్వు ఒక్క ముగ్గేసే నెరబడితేమేమే.
ఇప్పుడు దీనికేమైంది?
నీ పోరికి నా వారెత్తు అలుకు.
మరి నువ్వు వెయ్యి, నువ్వు వెయ్యి మరి.
ఆహా, ఊరోళ్ళు అందరూ అలా ముగ్గులు ముగ్గులు వేసుకుంటూనే ఉంటారా నే?
ఏమో ఎత్తరు కావచ్చు, ఏముంది.
పోరికి నా వారెత్తు. సరే కానీ ఇంకా మిరపకాయలు ఉల్లిగడ్డలు కోయిపో.
అయ్యేందుకు?
బబ్బియానికి నాటుకోడి కోసుకురమ్మని చెప్పినే,
మా బాప వచ్చి పిలిచిండు, రమ్మన్నాడు ఇద్దరిని.
నిన్ను రమ్మన్నాడు, నన్ను ఎందుకు రమ్మన్నాడు? ఇంటికి వచ్చిండా అని
ఇంటికి వచ్చిండు, ఇంటికి వచ్చి చెప్పిపోయిండు.
బాగానే చెప్పాను నేను.
బబ్బీకి ఫోన్ చేసి
ఎందుకు బబ్బీకి ఫోన్ చేసుడు?
అద్దని చెప్పు.
అగో మీ బాబు నిన్ను రమ్మన్నా నన్ను రమ్మన్నాడానే?
నన్ను రమ్మన్నాడు, నిన్ను రమ్మన్నాడు, ఇద్దరం పోదన్నాడు.
నన్ను రమ్మనేటోడైతే మీ బాబు ఉండి తీసుకోపోనా?
ఉంటానంటేనే నేను పంపించిన, పోయి కూర చేస్తానన్నాడు, సరేనా? పోదన్నాడు.
చికెన్ అంటుతాడా?
చికెనే
మరి కళ్ళు తెత్తరట్నానే, మరి కళ్ళు తెత్తరట్నానే, కళ్ళు తెత్తే పోదాం.
తెత్తడాట నాడు. తాయి పండేవు పొర్లేవు ఇట్లా, పొర్లేవు ఇట్లా. పా నడు పోదాం అన్నాడు.
పోదాంపా.
డోర్ పెట్టు.
డోరు నేనే పెట్టాలి, అన్నీ నేనే చేయాలనే. బాయ్. అవు కానీ మీ అయ్య రమ్మన్నాడు కదా, మళ్ళీ అడిగానాక మానందిస్తావా?
రమ్మన్నాడు. అదేం లేదా.
మరి గట్లనే పిలవకుండా అయితే నేను వచ్చిన అనుకో, తిన్నాక ఆయన ఏదో లొల్లి పెట్టిన అనుకో, మళ్ళీ లేను లేని లొల్లోటి
అయ్యో
చిట్టి ఇంకా చూస్తున్నావురా, వేయవురా.
ఎత్త బాపు.
కళ్ళు వస్తానే.
అల్లునికి అయిపో మొదలు అల్లునికి
ఎవరికి ఎత్తే తీమా. అవునే కళ్ళెడ తెచ్చిర్రు?
కాలెత్తామురా అల్లునికి.
ఏమన్నా తిరుపతి గౌడు లేడా?
బండారు తిరుపతా? ఆయన అయితే మా జోరు పోతాడు.
ముందే చెప్పినా మంచిది పోయేవాని.
ఇక అన్నయ్య చెప్పిండు.
బాబాయ్
ఇంకో ఇటు పెట్టరా ప్లేటు.
అయితే అయిపోయే ఉన్నది ఎత్త అయిపో కదా, ఒకటే కళ్ళు పట్టుకొచ్చి.
ఇక అయ్యో సాయంత్రం అయిపోయినాక ఏం చేద్దాం, పనే లేదా ఏం లేదా. చిట్టావా నువ్వు పోయినారా?
నాకు అద్దు బాబాయ్.
ఇంతంత తాగలేవురా.
అయ్యో తాగు.
నువ్వు తాగుతావానే?
అద్దు బాబాయ్.
అదా
ఏ నాకు అద్దు.
అంటే వీడు ఉన్నప్పుడు తాగేదాని అన్నట్టే.
అవును అయితే ఏంది ఇప్పుడు లొల్లే?
ఇక ఇంటికి వెనక మళ్ళీ నువ్వు ఏమైనా అడ్డవాది తాగుతుంది బిడ్డ.
అబ్బో మంచి
నీర తాగు అప్పుడప్పుడు.
ఏమో మామ, అందుకే లొల్లి పెడుతున్నట్టున్నా నేను తాగొచ్చినప్పుడు అలా.
నీ అంతనైతే తాగలే. అద్దు
ఏ తాగు, ఒక్క గ్లాస్కి ఏమవుతుంది తాగడానికి? ఏమో గట్ల చూడబడితే పోరు చూడు మా.
ఇక నువ్వు ఏమైనా అడ్డవాది భయపడతాను అన్న.
కానీ కానీ రైట్
కానీ
మెల్లగా తాగు.
అబ్బా జోరుందిరా. ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగానే ఉన్నది.
ఇంకో డబ్బా చెప్తామురా.
అప్పటికి ఎర్ర మంది తీసుకుందా, ఇప్పటికే అల్లుడు గులు కాబట్టి ఇదేనా మామ అని.
ఏదో అయితే
ఏమో నేను ఎప్పుడంటే అయిపోదేమన్నందుకు ఏమో కొంచెం పడబడుతుంది.
ఏముంది తాగలేవురా.
అద్దు బాపు.
అదా
తాగు, నేను ఉన్నాను ఎందుకు మళ్ళా, తాగు.
నా బిడ్డకు అప్పటికి మంచి మజా తీసుకొస్తా, మజా మజా పట్టుకొస్తా
దే అప్పటి ఇదే. అరే మాయ్ కూర ఎట్లుందిరా?
అన్న. ఏ మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
ఏ మంచిగా ఉంది,
మంచినే ఉంది బాపు, నువ్వు వండితే మంచినే ఉంటుంది.
నువ్వే మంచిగా అంటావు. చాయ్ ఎత్తే చక్కెర ఎక్కువ ఉంటుంది, కూర ఎత్తే ఉప్పు ఎక్కువ ఉంటుంది. ఊరికిన మరి
అవరా చిట్టి, అల్లుడిని అనుమానం సపడేక నువ్వు మట్టి ఊకో.
అగ్గో చూసినావా? అవునే మామ, మైమామ పేరు పులుల మయ్య అని పెట్టే.
రైటే అల్లుడు, ఇంత కష్టం ఉంది, ఎప్పుడు ఇదే బాధ.
అరే అన్న, మరి ఊకే ఉప్పు ఎక్కువైనా పడితే, చక్కెర ఎక్కువైనా పడితే, తక్కువైనా పడితే
ఏదో గమ్మతికి అంటాను గారా.
వాళ్ళ ఇంటికాడ అనుకోవాలి. గీడేంది అన్నాడు.
అరే ఈ లాలేదు కాకపోతే వెళ్ళిరా,
వాళ్ళదేనే వీడందరం మన అందరం లేవా? వాళ్ళిద్దరు అక్కడ ముచ్చట పెట్టుకున్నప్పుడు అనుకోవాలి.
నువ్వు దూరం పోనివా?
అయ్యో అత్తను ఎప్పుడు అనలేనే, అత్తను పంచాయతీలో ఎప్పుడు పిలిపియాలి.
ఓ
నువ్వు మళ్ళీ అత్తకు ఇక్కడ పొత్త అత్తనట అత్త మళ్ళా దాని గురించి తీయకు ముచ్చట నువ్వు. ఇక
మరదల్ని గట్ల అంటున్నావురా.
మరలా మరలా నాకేం
బాబాయ్ పిన్ని ఎందుకు రాలేదే?
తాగు,
నువ్వు మళ్ళీ పిన్ని గురించి దగ్గర ఇప్పుడే బాబు అన్నాడు, నాకు కిక్ ఎక్కింది, మళ్ళీ తాగుతున్నా. చిట్టావా పిన్ని గురించి తీయకు, సరేనా?
సరే బాబాయ్.
నీకెందుకే మంది ముచ్చట్లు?
మందంటావు?
తిన్నావా కదా?
అయితే అయితే తాగు.
పోసుకో, తాగు. కొంచెం కూర అన్న.
అవునా? అది ఏందే బిడ్డ మెడల మూడు నెలల కిందనే చెప్పత్తి మీ అల్లునికి పైసలు నేతనే పత్రాలు ఆడి మొత్తం ఖరాబ్ చేస్తున్నావు. ఆ బిడ్డగా చేపిస్తేందే?
అగో ఆగలేవురా అందద్దా?
అరే పైసలను ఆడవా వాని వాని పాలు వీని పాలు చేయబడుతుంది. ఇంకా బిడ్డకి చేపిస్తున్నా అయిపోతుంది కదా, ఒక వస్తువు ముట్టిపోతుంది కదా.
అల్లకు లేని బాధ నీకెందుకురా, నాకు అర్థమైతే లేదు.
అరే ఆ రోజు ఎవరు చెప్పచ్చిర్రే? అవు ఆ రోజు ఎవరు చెప్పచ్చిర్రు అల్లునికి?
పిలుచుడు తప్ప అయిందిరా నిన్ను. ఎక్కిందా నీకు? తాగిందేమన్నా?
ఏమెక్కింది నాకు?
తలకాయ పని చేయదా నీకు?
ఇగో మళ్ళీ తాగుతున్నా చూడు, ఏమెక్కింది నాకు?
ఆగు సిట్టా, ఒక వారం రోజులు ఆగు, నేను చేపిస్తా నీకెందుకు.
సరే బాపు.
నిన్న కూడా కొట్టినావు పదివేల రూపాయలు.
నేను చేపిస్తా నీకెందుకు, వాడు గట్లనే ఊరుతాడు పిస పిస.
ఇప్పుడు నేను అన్నానా మామ?
నువ్వు అనలే ఆడే
మరి నేను పుత్తల తాడు గురించి తీసిన్నా, మట్టెల గురించి తీసిన్నా? మీరే లొల్లి పెట్టుకోవాలి రోలు కోలు.
అట్లా అల్లుడు నాకు బిడ్డ మీద చూస్తే నాకే బాగా అనిపిస్తుంది.
ఏమోనే బాబు.
ఆగురా పండుగ నాడు
అరే మళ్ళీ ఆగమంటావేంది అన్న?
ఏమన్నా ఉంటే రేపు మాట్లాడదాం, ఆగు.
ఆ రోజు ఏమన్నావు అల్లుడికి? ఏం చెప్పినావు? మళ్ళీ ఇంటికి రాగా ఏం చెప్పిండు? మై మామ నీ బాధ్యత చేపియాలి అని అనలేదు ఆ రోజు?
ఆగురా నల్ల ఒక పొడ, పండుగ నాడు ఎదురా ఇదంతా బాగోతాం. ఎప్పుడే మాట్లాడాను తెలియదా?
నాకే కింద బాగా అనిపిస్తుంది, బిడ్డకి అనిపించాలి.
అంటే నాకు బాధ లేదా, నీకేముందా?
బిడ్డ అయితే
ఈ పండగ లేదు మామ, మాకు లేని బాధ మీకు వచ్చినట్టున్నది ముచ్చట.
అడగపోయినావే నువ్వన్నా అడుగు.
నువ్వు అడిగితే కాదా?
మీ బాబాయ్ ముందటేసిండు కదా పుత్తెళ్తాడు మట్టెలు.
నీకెందుకు నేను చేపిస్తాను, అందుతే ఇంకో వారంలో వస్తాయి, నేను చేపిస్తాను,
చేపిస్తాను అంటాను కదా.
నేను అడిగినానే మళ్ళీ చేపిస్తానంటాను కదా.
నీకెందుకు? అరే
నేను అడిగినా?
నువ్వు అడగలే, మా నల్ల ఒక పొడ మొత్తుకుంటాడు.
నేను అడిగినే పోతే
అరే నాకు బాగా అనిపించి అడిగినా నేను.
అరే బాధ అనిపిస్తా అంటే అందద్దా? అరే టైంకు
నీకు బిడ్డ అయితే నాకు బిడ్డ కదా.
మరి చేపి.
నిన్న కూడా కొట్టిన పదివేల రూపాయలు వాడు కాడ వాడు పత్తాలాడి.
ఏ ఉందామా పీకుదామే, ఏం తగ్గింది నాకు అర్థం కాదు.
ఆ బాపు సపోర్ట్ చేయకుండా.
అడుగుతా అడుగు ముఖం పట్టుకొని.
ఆగల్లుడు, ఉన్నదంతా మీదేనే, మీకెందుకు చెప్పు, నేను చేపిస్తా.
నేను అడిగినానే.
నువ్వు అడగలేదు, నేను నీకు చేపిస్తా, నీకెందుకు బాధ? ఇంకా తులం ఎక్కువనే పెడతాను, నీకెందుకురా? ఇగో పండుగ ఇప్పుడు మంచి రోజులు కాదు ఇది, పండుగ అయిపోయినాక దా ఒకనాడు మనమే ముగ్గురం కలిసిపోదాం.
సరే బాపు.
నేను రాదా?
ఇంకే ముఖం పెట్టుకొని వస్తావు?
అప్పుడు అల్లుడు ఏం చెప్పిండు మున్నల కింద? రైమామ అన్నాడా మైమామ అన్నాడా? ఓ మళ్ళా నాకేమొస్తుందిరా అంటాడు.
పెళ్ళంతో లొల్లి పెట్టుకున్నావారా?
పెళ్ళాం అంటాడు.
ఓ ఇంకా పని చేసినరా నల్ల ఒక పొడ
బాబాయ్ చూసుకోవా?
మరి పెళ్ళాం పెళ్ళాం ఎందుకంటానమే?
అల్లుడే.
ఏ ఊకమా మీరిద్దరు లొల్లి పెట్టుకొని
ఆగా అల్లుడు, కళ్ళు సంబరవాడాయా?
నువ్వేటత్తానవే ఉండిపో నడు.
నడు, నేను కూడా వస్తా.
ఆగురా, ఆగు అల్లుడు.